పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గాన్ని బలి చేస్తున్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మికుల చట్టాలు, హక్కుల పరిరక్షణ కోసం జూలై తొమ్మిదిన జరిగే రేపటి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని మండల సిఐటియు కన్వీనర్ గురజాల శ్రీధర్ పిలుపునిచ్చారు. బోయినపల్లి మండలం తడిగొండ బీడీ కంపెనీ కార్మికుల ఆధ్వర్యంలో సమ్మె పోస్టర్ను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా గురజాల శ్రీధర్ మాట్లాడుతూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గ హక్కులను కాలరాస్తూ కట్టు బానిసలుగా చేసే విధానాలను అవలంబిస్తుందని మండిపడ్డారు. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చి కార్మిక హక్కులను కాలరాస్తుందని, ఈ నాలుగు లేబర్ కోడ్లు అమలైతే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, సమ్మె చేసే హక్కు లేకుండా, పని గంటల పెంపు, శ్రమ దోపిడీ, కార్మికులకు భద్రత లేకుండా పోతుందని అన్నారు. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను ప్రతిఘటిస్తూ జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా రాజన్న siricilla జిల్లాలోని అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి సంఘటిత, అసంఘటిత రంగాల కార్మికులందరూ జిల్లా కేంద్రానికి ఉదయం పది గంటలకు తరలివచ్చి విజయవంతం చేయాలని మండల సిఐటియు కన్వీనర్ గురజాల శ్రీధర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల సిఐటియు కన్వీనర్ గురజాల శ్రీధర్ మరియు బీడీ కార్మికుల మారుతి, ప్రవీణ్, పిట్టల అజయ్, గోలి మారుతి, కాల విజయ్, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.
బీడీ కార్మికుల ఆధ్వర్యంలో కూడా రేపటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను పోస్టర్ను ఇక్కడ విడుదల చేయడం జరిగింది. మరి ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఇలా ఏ ప్రభుత్వాలైనా కార్మికుల పక్షాన, కర్షకుల పక్షాన, పేద ప్రజల పక్షాన, రైతుల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన ఉండాల్సిన ప్రభుత్వాలు మరి ఎందుకంటే ఈ వర్గాల నుంచి ఓట్లు తీసుకొని మరి మేలేమో పెట్టుబడిదారులకు, అనిల్ అంబానికి, ముఖేష్ గౌతమ్ అదాని లాంటి పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధంగా, కార్మికుల హక్కులను కళ్ళ కాల కొల్లగట్టే విధంగా నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈ పోరాడి సాధించుకున్న ఎనిమిది గంటల పని విధానం ఏదైతే ఉందో దాన్ని తుంగలదొక్కి ఇప్పుడు రాబోయే రోజుల కార్మికులను శ్రమను దోచుకునేందుకు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు పని చేయించుకునేందుకు ఇలా చట్టం తీసుకొస్తున్న సందర్భంలో ఆ చట్టాలను తిప్పికొట్టేందుకే రేపటి రోజున బుధవారం రాజన్న siricilla జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున అన్ని రంగాల కార్మికులు, ముఖ్యంగా మహిళా బీడీ కార్మికులు, బీడీ కార్మికులు, టేకేదారులు, హమాలీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలా చెప్పుకుంటూ పోతే ఉపాధి హామీ కూలీలు, సాధారణ పౌర సమాజం కూడా ఈ ఈ సమ్మెలో పాల్గొనవలసిన బాధ్యత ఉన్నది. కాబట్టి ఎందుకంటే ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం బడా పెట్టుబడిదారులకే కొమ్ము కాసే విధంగా కార్మికుల హక్కులను కాలరాస్తుంది.